మా అడ్రస్ చేస్తా లైటింగ్ బాగా.
ఓకే.
ఏం చేసినా మా అన్నీ కరెక్ట్ ఉండాలి కదా బా, లేకపోతే ఒప్పుకోం కదా. ఊరే తీసినట్లు కాదు, ఫీడ్ పంపించాలా. అదే పంపించింది. నేను కెమెరా తెచ్చినా ఇంకా ఎందుకులే వాయిస్.
సార్ ఏమి
లేదు
ట్రాన్స్ఫర్ అయిపోయినారా?
అదే సార్ జిల్లా మారిపోయాడని సార్.
అందరూ ఆనందపడతాను, బాధపడతాను, ఏం చేస్తాను?
మీరు కోరుకుంటే
ఎవరు
సార్ ఒకసారి.
గ్రాఫిక్స్ మానేసినారు వాళ్ళు.
నువ్వు వార్తా పేపర్లో ఉన్నప్పుడు తీసినావు నన్ను.
సార్ రెడీ యాక్షన్ చెప్పేది.
గత రెండు మూడు నెలల కాలం నుంచి KADAPA పట్టణము మరియు KADAPA సబ్ డివిజన్ సంబంధించిన ప్రాంతాల్లో కొంతమంది గుర్తులేని వ్యక్తులు టూ వీలర్స్ని దొంగలించిపోవడం జరిగింది. ఆ ఫిర్యాదుదారులు KADAPA వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ జ్యూరిడిక్షన్స్లో మిగిలిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దాంతోపాటు రాజంపేట ఏరియాలో కూడా కొన్ని కేసులు రిజిస్టర్ అయినాయి. దానికి గాను మా దగ్గర నుంచి వన్ టౌన్ ఎస్ఐ రంగస్వామి మరియు క్రైమ్ స్టాఫ్ శ్రీను ఏఎస్ఐ మరియు వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా టీమ్గా ఏర్పాటు చేయడంతో ఈ ఈ యొక్క వెహికల్స్ రికవరీ గురించి తిరగడంలో ఈరోజు మధ్యాహ్నం ఈ యొక్క రిమ్స్ ఏరియాకు సంబంధించినటువంటి శివానందపురం రోడ్డు దగ్గర ఇద్దరు వ్యక్తులు మోటార్ బైక్ మీద వస్తున్నారనే సమాచారం తేలడంతో వెంటనే సిబ్బంది అందరూ కూడా అక్కడికి వెళ్ళి చిన్నాయపల్లి జనార్దన, ఇతంది ఇందిరానగర్ చింతకొమ్మదిన్నె మండలము, ఇంకొక అతంది మొగిలి రేకుల నరసింహాచారి, ఇతంది రాజారెడ్డి స్ట్రీటు, వీళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి ఆ ఎఫ్జెడ్ మోటార్ బైక్ అది మా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి క్రైమ్ నెంబర్ మూడు బై ఇరవై నాలుగు సంబంధించింది. ఆ వెహికల్ రికవర్ చేసుకునేసి అక్కడి నుంచి అటే ఇందిరానగర్లో ఉన్నటువంటి ఆ యొక్క చెన్నాయిపల్లి జనార్దన ఇంటి దగ్గరికి వెళ్తే ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లో అతను దాచి ఉంచినటువంటి దాదాపు పదమూడు వెహికల్స్ అన్నీ కలిపి పద్నాలుగు వెహికల్స్ అయినాయి. అవన్నీ కూడా ఈ గత రెండు మూడు నెలలుగా వీళ్ళు దొంగలించి తీసి పెట్టినవన్నీ కూడా రికవర్ చేసుకున్నాము. ఇంకా కూడా వీళ్ళు వీళ్ళతో పాటు ఇంకా కూడా ఒక వ్యక్తి వీళ్ళతో సహకరించిన వ్యక్తి ఉన్నాడు. అతనికి మూడు వెహికల్స్ అందజేశారు. అతను ప్రస్తుతానికి ఊర్లో లేడు కాబట్టి ఇంకా ఇమీడియట్గా ఈ దొరికిన వెహికల్స్తో పాటు ఈ యొక్క జనార్దన మరియు నరసింహాచారి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ వెహికల్స్ అన్ని కూడా మా పొజిషన్లోకి తీసుకున్నాము. ఇంకా ఒక రెండు మూడు రోజుల్లో ఇంకా ఎవరి దగ్గర అయితే రిసీవ్ చేసుకుని ఉన్నారో వెహికల్స్, ఆ మూడు వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఎవరైతే ఫిర్యాదుదారులు నిజమైన ఫిర్యాదుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఏ ఏ కేసులో అయితే ఏ ఏ వెహికల్ అయితే ఇన్వాల్వ్ అయి ఉందో చూసి తప్పకుండా ఫిర్యాదుదారులకి కోర్టు ద్వారా ఇప్పిస్తామని చెప్పేసి అని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తరఫున చెప్తున్నాము. ఈ యొక్క